ప్రతి లారీకి ఇంత డబ్బులు కట్టాలని రాస్తాం.
హ్మ్.
అక్కడ జరిగేది ఏంటి? ఒక ఎకరం ఇచ్చారనుకోండి, 10 ఎకరాలు తవ్వుతారు,
హ్మ్.
పక్కనే కూడా తవ్వుతారు.
అవును. హ్మ్.
ఆ పక్కనే వీళ్ళకి తెలియదా? గనుల శాఖ వాళ్ళకి, ప్రభుత్వానికి తెలియదా?
లేదు. లేదు. హ్మ్. హ్మ్.
నెంబర్ 1.
హ్మ్.
అసలు పక్కది ఎందుకు వదిలేసినట్టు వీళ్ళు ఇవ్వకుండా లీజుకి?
అదే కదా! హ్మ్. హ్మ్.
నెంబర్ 1. నెంబర్ 2, ఎంత నుంచి ఎంతకంత అవి చూపెడుతున్నారు వీళ్ళు ఫోటో వీడియో.
హ్మ్.
ఇప్పుడు 10 అడుగులు తవ్వమన్నారు, 100 అడుగులు తవ్వారు.
హ్మ్.
ఎలా తెలుసుద్ది ఇది?
హ్మ్.
గనుల శాఖ వాళ్ళకి తెలియదా?
హ్మ్.
అంతకుముందు ఎక్కడ దాకా అన్న తెలియదా?
హ్మ్.
ఒకవేళ ఆడు గీత గీశాడు అనుకోండి, గీత చెరుపు ఇంకో కింద పెడతారు.
అంతే కదా! అవును.
పైనుంచి కొండ పైనుంచి కింద దాకా అన్నటువంటిది లెక్క వేయడం తెలియదు వాళ్ళకి?
హ్మ్.
ఎందుకు తెలియదు? రెండవది, అసలు రాష్ట్రంలో గనులకి సంబంధించింది ఒక్కసారి మీరు గుర్తు తెచ్చుకుంటారు. 2014 ముందు చంద్రబాబు గారు చెప్పింది సంపద సృష్టిస్తానేనని. రాష్ట్రంలో సహజ వనరులు బోల్డ్ అని ఉన్నాయి, ఆ గనులు అమ్ముకుంటే మనం ఇది ఆ రెండు చేసేయగలను, సంపూర్ణ రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ, సంపద సృష్టించడం ఏంటో నాకు తెలియదా అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తవ్వకం జరిగిపోయింది కానీ అవి చేయలేకపోయాడు.
హ్మ్.
ఎందుకని? వ్యక్తులుగా తిన్నారు కానీ ప్రజలకి చేయలే ఆ డబ్బులు.
హ్మ్. హ్మ్. అదే. అవును.